ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
భాస్కరరాజు గారు అమ్మవారికి నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. భక్తులకు తెలియజేయడం ఏమనగా, అమ్మ ఎవరిదో ఫోన్ పోయిందట, ఫోన్ ఏమన్నా ఆధార్ కార్డు ఉందట, ఫోన్ తీసుకున్నా సరే కనుక ఆధార్ కార్డు ఏమైనా ఇచ్చాడు స్టేజ్ దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. జయ పెద్దమ్మ తల్లి.
బొజ్జారపు హరీష్ గారు అమ్మవారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. జై పెద్దమ్మ తల్లి.
కాంగ్రెస్ పార్టీ కోరుట్ల ఇన్ఛార్జి గారు జువ్వ నరసింహారావు గారు అమ్మవారికి ఇరవై వేల పదహారు రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడుండాలని కోరుకుంటున్నాను.
మునియా తెర్రన్న గారు రాఘాపేట వేల పదహారు రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి. దయచేసి లడ్డు పాత్ర మర్చిపోకండి.
భక్తులకు గమనిక, దర్శనం చేసుకున్న భక్తులు మీరు స్టేజ్ కిందికి దిగాల్సిందిగా కోరుతున్నాము. దర్శనం పూర్తయిన కిందున్న భక్తులు కూడా మీరు అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జయ పెద్దమ్మ తల్లి.
భక్తులకు మనవి, భక్తులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి దయచేసి.